నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా సంక్షేమ నిర్ణయాలతో పేదల జీవితాల్లో గణనీయమైన మార్పులు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు ఆనాడే చంద్రబాబు మహిళా సంఘాలను ఏర్పాటు చేశారన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. జగ్గంపేట ప్రభుత్వోన్నత పాఠశాలలో ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం. విద్యార్థులకు ప్రస్తుత వాతావరణ దృష్ట్యా ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలన్న doctor APV Rajendra Kumar, doctor B Ram Prasad, doctor Rupavathi. Fitness లేని స్కూల్ బస్సులను వినియోగిస్తే కఠిన చర్యలు. స్కూల్ యాజమాన్యాలు ఎప్పటికప్పుడు బస్సుల ఫిట్నెస్ను సరిచూసుకోవాలన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీ కిరణ్. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సంక్షేమ నిర్ణయాలతో పేదల జీవితాల్లో గణనీయమైన మార్పులు తీసుకురావడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ 34వ డివిజన్ బ్యాంకుపేట నందు నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే కొండబాబు పాల్గొని లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా, సామాజిక పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే నిరుపేద కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నేడు పెన్షన్ సొమ్మును పెంచి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందన్నారు. అంతేకాక కూటమి ప్రభుత్వం కేవలం ఆర్థిక సహాయం చేయడం మాత్రమే కాకుండా వారికి గౌరవప్రదమైన జీవితం ఇచ్చే ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లిపూడి వీరు, గదుల సాయిబాబా, డివిజన్ నాయకులు పొంగ సత్య, బచ్చు కృష్ణ, కటౌట్ శ్రీను, నక్క సూరిబాబు, సత్యబాబు, పొంగ సత్య తదితరులు పాల్గొన్నారు.
రండి అందరూ వార్డు వాళ్ళు రండి.
అమ్మాయమ్మ గారికి నమస్కారం. కొరకు గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు. నువ్వు కూడా రా. మాట ప్రకారం ఇస్తున్నారు, సంతోషంగా ఉన్నారు కదా.
చెప్పు.
ఓకే, యారు చూసుకోరమ్మా. ఓకే, చూడు, పట్టుకో.
పట్టు.
ఆ,
అది అలా దీవించాలి. అలా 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 అది అలాగే కొండబాబు గారే ఉండాలి.
చాలా సంతోషం. ఈ రోజున చాలా సంతోషం, ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి, కూటమి ప్రభుత్వం రాగానే అన్న మాట ప్రకారంగా 4,000 ఇవ్వడం జరుగుతుంది పెన్షన్. ఖచ్చితంగా 1వ తారీఖు అంటే 1వ తారీఖు ఇచ్చేస్తున్నారండి తెల్లవారుజామున. అదేవిధంగా ఏదైనా పండగ వస్తుందంటే పండగ రోజులో గతంలో ఇచ్చేవారు కాదు, ఆదివారం సెలవు అంటే ఇచ్చేవారు కాదు 1వ తారీఖు. అలాంటిది ఆదివారం 1వ తారీఖు వస్తుందంటే ముందు రోజు ఇచ్చేస్తున్నారు, ఎటువంటి ఆటంకాలు ఇబ్బంది లేకుండా. ఆ విధంగా పెన్షన్ ఇవ్వడమే కాదు, ఇచ్చిన మాట ప్రకారంగా మొన్నే అమ్మఒడి ఇచ్చారు. అమ్మఒడి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు 3 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఏదైతే మాట ఇచ్చిందో మాట ప్రకారంగా రేపు ఆగస్టు 15కి ఉచిత బస్సు ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగ భృతి తొందరలో ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా రైతులకు కానీ అందరికీ కూడా ఇచ్చుకుంటూ చేసుకుంటూ పోతుంది ఈరోజు ప్రభుత్వం. అప్పుడే సంవత్సరం కాలం అవ్వలేదు, ప్రతిపక్షం రోడ్డు మీదకి వచ్చేసి అల్లరి చేసేయండి, గొడవ చేసేయండి అంటున్నారు. అసలు అల్లరి చేయడం ఏంటి, గొడవ చేయడం ఏంటి? అసలు మీరు పరిపాలన ఏ విధంగా చేస్తారో ఒకసారి గుర్తు చేసుకోండి.
కిందకెట్టు, నీ రెండు కిందకెట్టు, లైట్ కింద కొద్ది కొద్ది కిందకి సమానంగా.
5 సంవత్సరాలు పరిపాలన చేశారు, అప్పుల పాలు చేశారు ఈ రాష్ట్రాన్ని. 1,00,000 కోట్లు అప్పులు చేశారు. అలాంటి అప్పులు చేసిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసిన 1,00,000 కోట్లకి వడ్డీ కడుతూ ఓ పక్కన ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమో సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఓ పక్కన అభివృద్ధి చేస్తుంది ఈ ప్రభుత్వం. అభివృద్ధి చేయడమే కాకుండా భావితరాల భవిష్యత్తు కోసం పునాదులు వేస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు ఒక ఇండస్ట్రీ రాలేదండి, ఒక పెట్టుబడులు రాలేదండి. ఆయనంటే నమ్మకం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు అంటే నమ్మకం. ఆ నమ్మకంతో ఈరోజు ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఈ రోజున రేపు అన్నీ ఏర్పడిన తర్వాత ఉద్యోగావకాశాలు వస్తాయి, రెవెన్యూ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఇవన్నీ చేసుకుంటూ వస్తుంది ప్రభుత్వం. ఈలోగా కంగారు పడిపోతున్నారు వాళ్ళు. ఎందుకు కంగారు పడిపోతున్నారంటే వాళ్ళు కూడా కంగారు పడ్డానికి కారణం ప్రజలకి మీకు అందరికీ తెలియాలి. వాళ్ళు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఎందుకు డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారంటే గతంలో చేసిన అవినీతి అంతా కూడా బయట పెడుతుంది ప్రభుత్వం. అభివృద్ధి చేస్తూ సంక్షేమం ఇస్తూ వాళ్ళు చేసిన అవినీతిని బయట పెడుతుంది ఈ రోజున. ఆ బయట పెడుతున్నప్పుడు చట్టం తన పని చేసుకుంటూ ఒకళ్ళొకళ్ళ దగ్గర ఈరోజు కొంతమంది జైల్లో పెడుతుంది ప్రభుత్వం, కొంతమంది నువ్వు తప్పు చేసావు రికవర్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇవన్నీ చేస్తుంటే కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడం కోసం వాళ్ళ మీద కేసులు వచ్చేస్తున్నాయి, చేసిన తప్పులు కేసులు వస్తున్నాయి, రేపొద్దున ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది వాళ్ళకి. అందుకు కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఈరోజు రోడ్లపై రమ్మంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకే ప్రజలారా, మీరు కూడా ఆలోచించాలి. వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. చేసిన తప్పులు బయటపెడుతుంది ఈ ప్రభుత్వం, దానిపైన యాక్షన్ తీసుకుంటుంది ఈ చట్టం, దానిపైన కంగారు పడి మిమ్మల్ని కంగారు పెడుతున్నారు ఈ రోజున. అందుకే ఆలోచించండి. మీరు కూడా తప్పు చేసిన వాళ్ళ వెనకాల తిరిగారనుకో, ఇంకా తప్పుడు వాళ్ళు అయిపోతారు మీరు. ఇప్పటికైనా మారి ఈ మంచి ప్రభుత్వానికి సపోర్ట్ చేసుకుని మీరు కూడా సహకరించాలని మీ ద్వారా తెలియజేస్తున్నా.